Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
కుటుంబ కలహాలు, వారి ఆస్తి తగాదాలలో వచ్చిన పంపకాలలో తేడా వల్ల జరిగిన విషయాలలో తేడా వచ్చి ఈరోజు కవిత గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ కొట్టుకు సస్తా ఉన్నారు. సో దానికి మా ముఖ్యమంత్రి గారిని అంటే ఏదో ప్రతి ఈరోజు ఏమైపోయిందంటే ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కళ్ళకు. రేవంత్ రెడ్డి గారి గురించి ఏదైనా ఒక మాట మాట్లాడితే ఆయనకు ఏదో ఒక మరకంటిస్తే పేపర్లలో టీవీలలో చూపిస్తారని సో ప్రతి ఒక్కళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడమే పనిగా పెట్టుకున్నారు. సో ఈరోజు కాబట్టి కవిత గారు ఈ మీకు హరీష్ రావు గారుకు రేవంత్ రెడ్డికి ఏదో సంబంధం అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళేమో కవితకు హరీష్ రావుకు రేవంత్ రెడ్డికి అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్ననే మా ముఖ్యమంత్రి గారు మన మూసాపేటలో క్లియర్గా క్లారిటీ ఇచ్చిర్రు, మాకు అసొంటోళ్ళ గురించి ఆలోచించే సమయం లేదు, ఆలోచన కూడా లేదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పిర్రు. ఎందుకంటే మాకున్న సమస్యలు చాలా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో చేసిన విధ్వంసాన్ని ఈరోజు చక్కదిద్దే పనిలో ముఖ్యమంత్రి గారు బిజీగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ గురించి వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆస్తి తగాదాలలో గొడవలలో వాళ్ళు వాళ్ళు దన్నుకొని మా మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు స్పష్టం చేసి మేము కూడా స్పష్టం చేస్తాము. సో కవిత చేసిన ఆరోపణలు కానీ ఇతర టీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన ఆరోపణలకు మాకు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళను చేరదీయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ రోజు చచ్చిన పాము, చచ్చిన పామును పోయి మేమెందుకు చంపాల్సిన పరిస్థితి ఏముంది? ఆ పని మాకు అవసరం లేదు. సో మాకు పనులు చేయాల్సిన చాలా ఉన్నాయి. తెలంగాణను ఇచ్చిన తెలంగాణ ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ఈరోజు మేము ముందుకు పోతా ఉన్నాం. ఆ పనిలో బిజీగా ఉన్నాం. కాబట్టి ఏదైతే ఆరోపణలు బీఆర్ బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న ఆరోపణలను కూడా కావాలని పని కట్టుకొని బురద జల్లే ప్రయత్నం తప్ప ఇంకోటి కాదని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.